హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి రొటీన్ వ్లాగ్ అండి. ఈరోజు ఉదయాన్నే మా మున్ని రాలేదన్నమాట. సరే అని చెప్పేసి మొత్తం రూములలో ఉన్నటువంటి కసంతా నీట్గా దులుపుకొని వచ్చాను. అప్పుడప్పుడు మనం ఏం చేయాలంటే ఇంటోళ్ళం కూడా పని చేస్తూ ఉంటేనే ఇలాంటి కస అయితే బయటికి వస్తూ ఉంటుందండి. సరే అని చెప్పేసి అత్తయ్య ఏం చేసిందంటే ఎప్పుడైనా కూడా ఖాళీవి రబ్బర్ బాటిల్స్ కానీ గాజువి కానీ ఇలాగ అన్నీ తీసేసి ఈ విధంగా ఒక సంచిలో వేస్తుందన్నమాట. మనము ఖాళీ అయినటివి హార్పికులు ఇలాగ రోజుకొకటి బయటికి వస్తూ ఉంటాయి కదా, వాటన్నింటినీ బయట పడేయకుండా ఇలాగ వేసేసి ఆమె పాత సామాన్ల వాళ్ళకి అమ్మి అలాగే అక్కడ అడుక్కునే వాళ్ళు వస్తారు చూడండి, వాళ్ళకి ఇస్తుందండి. నిజంగా ఆ హెల్పింగ్ నేచర్ మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఆ తర్వాత ఈరోజు కసు ఊడ్చుకుంటున్నానండి. వాక్యూమ్ క్లీనర్తో ఈ విధంగా మొత్తం ఇల్లంతా ఊడ్చేస్తూ ఉన్నాను. నిజంగా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ఆ తర్వాత ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి గుంత పొంగనాలు చేస్తూ ఉన్నానన్నమాట. మనకు పొంగనాలు సరిసమానంగా బాగా కరకరలాడేటట్టు కాల్చుకోవాలి అని అనుకుంటే మనం ఒక ప్లేట్ పెట్టేసి వాటి మీద పెన్నం పెట్టి ఈ విధంగా మనం సీజనింగ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసి బాగా మొత్తం స్ప్రెడ్ చేసేస్తే పొగలు వచ్చేంత వరకు అలాగనే పెట్టాలండి. అంతకు లోపల మనం ఏం చేయాలంటే ఒక మిక్సీ గిన్నెను తీసేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. చూసారా, పొగలు వస్తూ ఉన్నాయి కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా ఈ పిండిని చూసారా, నిన్నటి వీడియోలో చూపించాను చూడండి, తమలపాకు టిప్ అనమాట. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా తమలపాకులను నీట్గా కడిగేసి మనము తాంబూలంలో అయినా కూడా వేసుకోవచ్చు. ఇంకా పొంగనాలకు మనం యథాప్రకారంగా సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి పేస్టు, అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసేసానండి. కానీ కొత్తిమీర లేదండి. సరే అని చెప్పి మా వారిని తీసుకొని రమ్మని చెప్పానన్నమాట. అయితే ఇక్కడేమో అత్తయ్యకి టైం అవుతుందని చెప్పేసి నేను ఒక వాయి పొంగనాలు వేద్దామని చెప్పి ఇలాగ వేస్తూ ఉన్నాను. పొంగనాలు ఈ విధంగా మనం ఒక ప్లేట్ పెట్టుకొని పొంగనాలు వేసామనుకో అసలు చాలా క్రిస్పీగా వస్తాయి, లోపల పొరలు పొరలుగా చాలా బాగా కాలుతాయండి. ఇంకా మా వారు రెడీ అయిన తర్వాత కొత్తిమీర తీసుకురామని చెప్పామని ఆయన మాత్రం నా మీద గురుగురు అంటూ ఉన్నారండి.
ఎప్పుడు చూసినా కొత్తిమీర కొత్తిమీర అంటావు, అసలు ఫ్రెష్గా ఉండాలంటావు, ఏదో ఒకటి వెయ్యరాదా అంటే, నాకేమో కొత్తిమీర లేనిది వంట చేయబుద్ధి కాదండి. చాలామంది అలాగనే ఉంటారని అనుకుంటున్నాను. సో అయితే కొత్తిమీర తీసుకొని వచ్చారు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మాత్రం పొంగనాలు ఒక వాయి ఇలాగా కాల్చానండి. చూడండి ఎంత బాగా లేస్తూ ఉన్నాయి కదా. మనం ఎప్పుడైనా పెన్నంని సీజనింగ్ ఇలాగా చేసుకోవాలండి. దోశ పెన్నమైనా పొంగనాల పెన్నమైనా ఇదే విధంగానే సీజనింగ్ చేసుకుంటే చక్కగా దోశలు అయితే ఫటాఫట్గా లేస్తాయి, పొంగనాలు కూడా ఈజీగా తిరుగుతాయండి. ఇంకా ఆ తర్వాత కొత్తిమీర కట్ చేసి ఇందులో వేసేసి ఇలాగా కలిపేశాను. ఇంకా ఇక్కడ చూడండి అత్తయ్య పూలు తీసుకొని వచ్చారనమాట పైనుంచి. అయితే ఈ నడుమ ఏంటంటే అత్తయ్య ఉదయం తొందరగా లేస్తూ ఉన్నారు కాబట్టి టిఫిన్ ఏడుకు ఏడున్నరకే తింటూ ఉన్నారండి. సరే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి కాఫీ మళ్ళీ రెండో టిప్పు పోసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత పొంగనాలు అయితే రెడీ అయిపోయాయండి. సరే ఫస్ట్ వెంకటేష్కి పెట్టు, ఆ తర్వాత నేను తింటానని చెప్తే ఫస్ట్ వాయి మాత్రము మా వారికి పెట్టానండి. చూడండి చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తున్నాయి కదా పొంగనాలు, చాలా బాగుంటాయండి. ఇంకా నేను వంట సోడా ఇలాంటివన్నీ ఏమీ వెయ్యను అనమాట. మనకి వెయ్యాలనుకునే ముందు ఒక గంట ముందు పిండి తీసి పెడితే చాలండి, పులుస్తుంది, పొంగనాలు కూడా చక్కగా లేస్తాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే ఇంకా వీటిలోకి కరివేపాకు పొడి ఉంటుంది చూడండి, నేను చాలాసార్లు చూపించాను కరివేపాకు పొడి, అలాగే మామిడికాయ చట్నీ వేసేసి మా వారికి పెట్టేశాను. ఈ వేడి పొంగనాలు ఆ అరిటాకు మీద వెయ్యటం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా చక్కగా వస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత రెండో వాయి వచ్చేసి మా అత్తయ్యకి ఇస్తూ ఉన్నానండి. సో అత్తయ్య ఏంటంటే బయట కూర్చుంటారనమాట, ఈ వేళలో చక్కగా చూసుకుంటూ తింటూ ఉంటారండి. ఇంకా అత్తయ్య చట్నీ కానీ ఇలాంటివన్నీ ఏమీ తీసుకోరనమాట. ఇంకా ఆ తర్వాత అక్కడ ఇంకొక వాయి పొంగనాలు వేశాను. అంత లోపల మనం నిలబడుకొని టైం ఎందుకు వేస్ట్ చేద్దాము అని చెప్పేసి మన దగ్గర మామూలుగా పాత్రలన్నింటినీ బోర్లించుకోవటానికి ఒక చిన్నపాటి స్టాండ్ ఉందండి. సరే అని చెప్పేసి మనం అలాగనే వదిలేస్తే గారబట్టి అవి ఇరిగిపోతాయి అన్నమాట. కాబట్టి నా దగ్గర డిఐవై లిక్విడ్ మీకు తెలుసు కదండి, వెనిగరు, వంట సోడా, విమ్ లిక్విడ్ మూడు సమపాలలో వేసేసి ఇట్లాంటి స్ప్రే బాటిల్లో పోసుకొని మనము చక్కగా నీళ్లు పోసుకొని కలిపి పెట్టుకుంటే వేటికైనా కూడా వాడుకోవచ్చు. సో స్టాండ్ అయితే నీట్గా కడిగేశాను, అలాగే పాత్రలన్నింటినీ నీట్గా కడిగేశాను. ఇంకా ఆ తర్వాత కింద ఉన్న పని చేసే ఆంటీ వచ్చిందండి. సరే అని చెప్పేసి పొంగనాలంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆ ఆంటీకి కూడా నేను ఇలాగ చక్కగా అరిటాకులో పొంగనాలు పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత దోబి ఆంటీ వచ్చిందండి, ఇంకా ఆంటీకి కూడా పెట్టేశాను అనమాట. చక్కగా అందరూ వరుసగా వస్తుంటే పెట్టేశాను. నా పని అయితే పెండింగ్ పడిందండి. సరే బండలు తుడుచుకుందాము. అన్నీ ఒకరోజు ఒకే విధంగా ఎప్పటికీ జరగవండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా జరుగుతూ ఉంటుందన్నమాట. బండలన్నీ తుడిచేసుకొని మిగతా అంట్లన్నీ కడిగేసుకొని వచ్చేసరికి అత్తయ్య పడుకున్నారండి. నాకు అసలు ఈ సిచ్యుయేషన్లో ఏమనిపించింది అంటే, పిల్లలు కూడా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనము ఉదయం మా వారి క్యారియర్ కట్టించి పని అంతా చేసుకునే లోపల పిల్లలు నిద్రపోతారు. ఆ తర్వాత వంట అంతా చేసి చేసే లోపల వాళ్ళు లేస్తారు. అలాగనే పెద్దవాళ్ళు కూడా పసి వాళ్ళతో సమానం అండి. అలాగనే అనమాట అత్తయ్య కూడా పొద్దున్నే టిఫిన్ తిన్న తర్వాత బీపీ టాబ్లెట్ వేసుకుని అలాగ పడుకుంటారనమాట.
ఇంకా ఆ తర్వాత ఈ విధంగా మనము దేవుని సామాగ్రి కడుక్కోవటానికి కూడా నేను ఇదే లిక్విడే వాడతానండి. అసలు హ్యాపీగా ఈ లిక్విడ్ ఉంటే ఎన్ని పనులైనా చేయొచ్చండి. మనం గంటలలో పనులు నిమిషాలలో చేసుకోవచ్చు. మనము రోజు చింతపండు మెరుసుద్ద వేసి తోమాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇలాగా స్ప్రే చేసేసి మనము కొంచెం పీచుతో అలాగా అంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మనం దేవుడికి పూలు పెట్టుంటాం కదా, దొంతి మల్లె పూలు, జాజి పూలు అలాగా, అవి ఏంటంటే ఉదయానికి ఇచ్చుతాయి అన్నమాట. సరే అని చెప్పేసి ఒక నాలుగు పూలు ఇలాగా ఒక పిన్నీసు కుచ్చుకొని ఈ విధంగా పెట్టుకుంటానండి. ఎంత మంచి వాసన అంటే నాకు చాలా బాగా ఇష్టం అన్నమాట. ఇంకా ఆ తర్వాత మా చెట్లకు పూసినటువంటి పూలతో ఇలాగా అలంకరించుకున్నాను. నిన్న మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ పెట్టారండి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఎలా వెలిగించాలి అనేది. నాకైతే నిజంగా క్లారిటీగా ఏం తెలియదండి. పూర్వం అయితే మా నానమ్మ వాళ్ళు మామూలుగా ఒక్క ప్రమిదలో రెండు ఒత్తులు వేసేసి ఒక దీపంగా వెలిగించేవాళ్ళు. రాను రాను ఏంటంటే గాను మనము రెండు ప్రమిదలలో ఇలాగా నాలుగు ఒత్తులు తీసుకొని రెండు రెండు ఇలాగా కలిపి రెండు దీపాల్లాగా వెలిగిస్తూ ఉన్నాము. ఇప్పట్లో ఎలా వెలిగిస్తున్నారనేది కూడా నాకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో నేనే టిఫిన్ కదండి, సో ఐదే పొంగనాలు ఉన్నాయన్నమాట. సరే అని చెప్పేసి నేను ఎప్పుడైనా కూడా పొంగనాలు, కాఫీ ఇలాగా తింటూ తాగుతూ ఉంటానండి. చాలామందికి ఈ అలవాటు ఉందనే అనుకుంటున్నాను. ఎంతమందికి ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత నిన్న మాత్రం నేను బయటికి వెళ్ళినానండి. మామూలుగా కేశవరెడ్డి స్కూల్ విన్నారా, బాలాజీ కాంప్లెక్స్లో, నంద్యాలలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. మేఘనా బ్యాంగిల్స్ ఆ అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరో వేరే వాళ్ళు ఇలాంటివి నల్లపూసల దండలు చూస్తూ ఉన్నారండి. సరే అని చెప్పేసి నేను ఒక రెండు కొనుక్కుందాము, అప్పుడప్పుడు వేసుకుందాము, బంగారేమో కొంచెం ఉంది అని చెప్పేసి నేనేం చేశానంటే ఒక రెండు తెచ్చుకున్నానండి. అందులో పోయినసారి ఎగ్జిబిషన్లో అన్సర్ జ్యువెలర్స్లో డైమండ్ కమ్మలు తీసుకున్నాను. వాటికి కాంబినేషన్గా ఈ నల్లపూసల దండ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక రెండు తీసుకున్నాను. మనం బయటికి వెళ్ళినప్పుడు వేసుకుంటే బాగుంటాయండి, అప్పటికప్పుడు డ్రెస్సుల మీదకి కానీ ఇలాగ శారీస్ మీదకి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఈ కమ్మలు ఎప్పుడు పెట్టుకునేటివే చూశారు కదండి. ఎట్టకేలకి రెండు అయితే తెచ్చుకున్నాను, ఐదు వందల రూపాయలు పడ్డాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత ఈరోజు ఏంటంటే గాన మామూలుగా ఇంకా పప్పు అందు ఏం చేయలేదండి. ఓన్లీ మామిడికాయ కారము రసం చేసుకుందాము అని చెప్పేసి అందులో నేను అత్తయ్య మాత్రమే ఉన్నాము. ఇంకా అత్తయ్య ఏమన్నారంటే ఓన్లీ మామిడికాయ కారమే చేద్దాంలే అని చెప్పేసి అన్నారనమాట. సరే వాటితో పాటుగా మా వారు ఉదయం దోసకాయ తెచ్చారండి. నాకు దోసకాయ తెచ్చినప్పుడల్లా కట్ చేసుకొని ఉప్పు వేసుకొని తినటం చాలా ఇష్టం అనమాట. సరే మామిడికాయని కడిగి అలాగ పెట్టాను. అలాగే దోసకాయను కూడా నీట్గా కడిగేసి పెట్టుకున్నానండి. మనము దోసకాయను తినటం వల్ల చాలా మేలండి. మనకు వీలుంటే అప్పుడప్పుడు కళ్ళ మీద దోసకాయ పెట్టుకొని పడుకోవటం కూడా చాలా అంటే చాలా మేలు, చాలా రిలీఫ్ అనమాట.
అందులో నీటి శాతం ఎక్కువగా ఉండేటటువంటి పదార్థము అంటే కీరా దోసకాయనేనండి. కాబట్టి చాలామంది నీరు ఉండటం వలన దీన్ని తినడం వలన శరీరం కోల్పోయిన నీటిని కూడా తిరిగి పొందవచ్చు అన్నమాట. అయితే నేను ఉదయం నాలుగు పొంగనాలే తిన్నాను కదండి, కాబట్టి నేను ఏం చేశానంటే దోసకాయ కట్ చేసి, ఇంకా అత్తయ్య అప్పుడే లేచారనమాట. ఉదయం బీపీ టాబ్లెట్ వేసుకుంటారు కాబట్టి లేచిన తర్వాత ఏదో ఒకటి, ఏవి లేవనుకో మంచి నీళ్ళన్నా తాగాలండి, లేకుంటే ఆమెకి కళ్ళు తిరిగినట్టుగా అలాగా ఉంటుందని చెప్పేసి అత్తయ్యకి దోసకాయ ఇచ్చేసాను. అలాగే నేను కూడా కొంచెం ఉప్పు వేసేసుకొని దోసకాయ తినేసానండి. అప్పటికి కరెక్ట్గా పదకొండున్నర అయిందనమాట. ఇంకా నెక్స్ట్ మన పని అయితే మనం చేసుకోవాల్సిందే కదా అని చెప్పేసి, అందులో ఈరోజు చాలా అలసట వచ్చేసిందండి. ఉదయం కసులు బండలు అనుకుంటాం కానీ మనం నెలకు రెండు సార్లు చేస్తేనే మనకు విసుగు వస్తుందండి. మనకు వచ్చే మెయిడ్ వాళ్ళు ఎలా చేస్తారో అనిపిస్తుంది అనమాట. రోజు మనము కంటిన్యూస్గా చేస్తూ ఉంటే ఏమీ అనిపించదు, ఎప్పుడో ఒకసారి ఇలాగ చేసామనుకో అలసట వస్తుంది కదండి. మీకు కూడా అంతేనా? అయితే నేను మాత్రం వనారుగా చేసుకుంటానండి పనులు. ఏదో ఒక సామెత ఉంది చూడండి, మనం పొలాలలోకి వెళ్ళినా కూడా ఇంటోడు అప్పుడప్పుడు వంగాలి, ఇంటోడు మంటోడు ఏదో అంటారు, నాకు అది అసలు గుర్తే రావట్లేదు అనమాట. ఇంకా చిత్తూరుకాయ కదండి ఇది అని చెప్పేసి నేను కట్ చేసి, ఎప్పటికైనా మనం ఫస్ట్ మామిడికాయ కట్ చేసినప్పుడు టేస్ట్ చూడాలండి. అది పుల్లగా ఉంటే ఉప్పు కారం ఎక్కువగా వేసేసుకోవాలి, కొంచెం తీపిగా ఉంటే పర్వాలేదు, మనము మనకు తగ్గట్టుగా వేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట.
ఇంకా వీటికి జీడి కూడా కొంచెంగా ఉంటుంది కదండి, కాబట్టి చివరి వరకు ఇలాగా కట్ చేస్తూ ఉన్నాను.
సో నేనైతే ఈ విధంగా ఈ సైజులో ఉండేటట్లుగా మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఎల్లిపాయలు అయితే ఎప్పుడైనా కూడా నేను ఎక్కువగా వేస్తానండి. ఇంకా ఇప్పుడైతే రెండు స్పూన్ల కారం పొడి, అలాగే ఒక స్పూనున్నర ఉప్పు వేసేసి, ఇంకా వేయించుకున్నటువంటి మెంతిపిండి హాఫ్ టీ స్పూను, అలాగే వేయించుకున్నటువంటి ఆవుపిండి ఒక స్పూనున్నర వేసానండి. ఇలాగ వేసుకుంటే బాగుంటుంది అనమాట. మామూలుగా రోటి పచ్చళ్ళు అంటే చాలామంది మెంతిపిండి ఆవుపిండి వేసుకోరు, కొంతమంది జీలకర్ర పొడి కూడా వేసుకుంటారనమాట. నేనైతే ఇలాగా జీలకర్ర సపరేట్గా వేసేసి ఈ విధంగా దంచుకుంటానండి.
చాలే, ఒక కాయే కదా, చాలే.
ఒక్కకాయే.
అటు తీసుకుపా.
ఒక ఆమె ఏం మీ అత్తతో బలవంతంగా దంచిస్తున్నావా అని అడుగుతుంది.
ఓ రామా,
నువ్వు ఇష్టంగా దంచుతున్నావా లేకపోతే కష్టంగా దంచుతున్నావా?
ఏం లేదబ్బా, ఇష్టంగానే చేస్తున్నా.
అదే కదా, చూడు వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటున్నారు.
పసుపే లేదే.
అవు పసుపు మర్చిపోయినా, వేస్తా. చాలా
చాలు.
మామిడికాయలు ఏడ కొనుక్కున్నారా ఇవి?
మాడికాయనా? మొన్న కర్నూలు పోయి వచ్చంటే అక్కడ ఇది ఒక కంపెనీ కాడ తీసుకున్నా.
అవులే.
ఏం ఎక్కడ కనపడలేదు పని, రెండు కాయలు తినడానికని తీసుకున్నా, కానీ చిత్తూరు కాయలు బాగుంటుంది కదా రోటి పచ్చడి, ఇది బాగుండదు.
ఎట్టి ఎట్టిచ్చినారు?
రెండు కాయలు వంద రూపాయలు.
ఓయమ్మా, దేవుని తల్లి అంత పీరం కట్టుకున్నది.
ఇవి వాళ్ళు కోసుకొని ఉప్పు కారం వేసిస్తున్నారు, మనం కాయలు కొనుక్కున్నాము
అవులే.
అందుకు మనకు రేట్ ఎక్కువ కట్టుకున్నారు. బాగుండదు రోటి పచ్చడి చిత్తూరు కాయలతో.
ఎందుకు బాగుండదు, బాగుంటుంది.
చూసారు కదండి, మా అత్తయ్య ఎప్పుడైనా కూడా ఇష్టపూర్వకంగానే ఏ పని చేసినా కూడా ఇష్టంగానే చేస్తుంది. ఆమెకు ఒకవేళ చేత కాదు అంటే నేనే చేసుకుంటానండి. ఎందుకంటే అత్తయ్యని ఎప్పుడు కష్టపెట్టను నేను. ఆమెకి ఏంటంటే మనం దంచితే అసలు సాటిస్ఫాక్షన్ లేదనమాట, ఆమెనే దంచాలంటారు. సో అయితే ఇంకా ఇప్పుడు వీటికి పోపు పెట్టుకుందాం అనే ఉద్దేశంతో ఒక బాండీలో ఆయిల్ పోసేసి వచ్చాను. అలాగే అత్తయ్య కూడా ఎలాగ దంచారు చూడండి, నిమిషాలలో దంచుతారండి. ఆ దంచే వాట మనకు వస్తే గాన హ్యాపీగా మనం కూడా దంచుకోవచ్చు. కానీ నేనైతే నేర్చుకుంటూ ఉన్నానండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఆయిల్ బాగా వేడెక్కింది, పోపు గింజలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేశాను. ఇంకా మధ్యాహ్నం వంటకి మామూలుగా ఉదయాన్నే అంత స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను కదా, కరివేపాకు వేస్తే చిడతాదనే ఉద్దేశంతో వెంటనే కరివేపాకు వేసేసి మూత పెట్టేశానండి. మళ్ళీ చిడితే స్టవ్ తుడుచుకోవాలి అని చెప్పేసి. ఇలాగా ఈ మెంటాలిటీ ఎంతమందికి ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇంక ఇప్పుడైతే ఈ పోపుని తీసుకొని వచ్చి మామిడికాయ కారంలో వేసేసాను. ఎంత బాగుంది కదా, నిజంగా భలే రుచి ఉందండి. మీరు ఎప్పుడైనా మీకు తగ్గట్లో చిత్తూరు కాయలు కనపడితే ఇలాగ పచ్చడి దంచుకోండి, సూపర్గా ఉంటుంది. చాలా రోజుల తర్వాత మామిడికాయ కారం దంచుకున్నాము. ఇంకా ఈ అయితే నేను కట్ చేసినప్పుడు ఒక రెండు ముక్కలు పక్కకు పెట్టానండి. ఇంకా వాటిలో ఉప్పు కారం వేసాను అనమాట. ఇంకా ఇంట్లో నేను అత్తయ్యనే ఉంటాం కాబట్టి ఏదైనా కూడా ఇద్దరం షేర్ చేసుకొని తింటామండి. నేను మాత్రం ఒకటి తిన్నాను, అత్తయ్యకి ఒకటి ఇచ్చానండి. చాలా బాగుంది అని అన్నారనమాట. సో ఎంతమందికి ఇలాగ ఉప్పు కారం వేసుకొని తినడం ఇష్టం అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే మా పిల్లలు వెల్లూరులో ఉన్నప్పుడు ఎప్పుడు ఇవే తీసుకొని కొనుక్కునేదాన్నండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అన్నం అయిందా లేదా అనేది కూడా తెలియదండి. అలాంటప్పుడు ఇలాంటి టిప్పు పాటించండి. కొంచెం నీళ్లు వేసేసి మనము అన్నం తయారు చేసుకున్నటువంటి బాండిని పెడితే సురక్కుమంటుంది, అప్పుడు పర్ఫెక్ట్గా అన్నం మగ్గినట్టు అనమాట. ఇంకా ఆ తర్వాత ఈరోజు మా వారు కొత్తిమీర తీసుకురామంటేనే మూతల్లా ముడుచుకున్నారని చెప్పేసి ఇదేం పీకులాటబ్బా అని చెప్పి ధనియాలు వేసేసుకుంటే మనకు కొత్తిమీర వస్తుంది కదా అని చెప్పి ఒక పేపర్లో ఇలాగ ధనియాలు వేసేసి, మనం ఎప్పుడైనా ధనియాలు డైరెక్ట్గా వేసామనుకో మనకు మొలకలు అనేది రావండి. ఇలాగ మనం దబ్బలాగా చేసేసుకుని వేసుకుంటేనే వస్తాయి అన్నమాట. పోయినసారి ఎందుకు అంగట్లో కొనుక్కొని వచ్చినట్టు కూడా వేసింటే కూడా రాలేదండి. మరి ఏవి వేస్తే వస్తాయో నాకైతే తెలియదు, కానీ ఏమన్నా విత్తనాల షాపులోకి వెళ్ళి తెచ్చుకొని వేస్తే వస్తాయేమో. సరే ఇప్పుడైతే మనం ట్రై చేద్దామని చెప్పేసి ఇంట్లో ఉన్నటువంటి ధనియాలను ఇలాగా రెండు దబ్బల్లాగా విడగొట్టేశాను అనమాట. చూడండి ఇలాగనమాట.
సో ఇంక ఇప్పుడు పైకి వచ్చానండి. పైకి రాగానే వర్షం పడబడబడ వర్షం పడిందనమాట. ఇంకా ఎమ్మడే ఆ బట్టలన్నీ తీసేసుకొని అక్కడ ఆరేద్దామని చెప్పేసి అన్నీ ఫాస్ట్గా తీస్తూ ఉన్నాను. నాకైతే బట్టలు ఆరిన తర్వాత కొంచెం చినుకులు పడినా కూడా, కొంచెం తడైనా కూడా ఇంకా అయ్యో కొంచెం ముందు వచ్చిందంటే బాగుండు కదా, మోడం వచ్చింది అప్పుడే తీసేసుకుంటే బాగుండు కదా అని అనుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ ఏమని దోబి ఆంటీకి చెప్పానండి, కానీ ఆమె మర్చిపోయారనమాట. కొంచెం అలవాటు ఎప్పుడు బయట వేసేసి ఇక్కడ వేయలేకపోయారనమాట. అందులో బెడ్షీట్లు ఆరాలి కదా, తొందరగా ఆరుతాయి. ఉదయం అయితే పొంగనాలు తిన్న తర్వాత చెప్పేసి వెళ్ళారండి పోయేటప్పుడు, పోయేస్తమ్మా మీరు కొంతసేపు నాకు బెడ్షీట్లన్నీ లోపల వేసుకోమని చెప్పారు. కానీ మందమతికి మర్చిపోయానండి. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇప్పుడైతే ఒక నాలుగు కుండీలు అయితే ఖాళీగా ఉన్నాయండి, ఏం చెట్లు రావట్లేదు. ఇంకా ఈ కుండీలో మాత్రము సరస్వతి ఆకండి. చాలామంది విత్తనాలు ఉన్నాయా అని అంటూ ఉన్నారు. విత్తనాలు ఏం లేవండి. నేను వేరే వాళ్ళ ఇంట్లో చిన్న మొక్క తెచ్చి నాటినాను, మొత్తం అంతా తీగలాగా పాకిపోతుందండి. అంత ఈజీగా ఈ మొక్క పెరుగుతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మొక్క ఏదో నాకైతే తెలియదండి. ఇక్కడ గడ్డి అంతా ఉంది కదా, ఈ విధంగా మొత్తం అంతా తీసేస్తూ ఉన్నాను. మనము చెట్ల కాడ అప్పుడప్పుడు గుల్లగిస్తూ ఉంటే నీళ్ళు అనేది సరఫరా నీట్గా పోతూ ఉంటేనే చెట్లు అనేది పెరుగుతూ ఉంటాయి. కానీ ఎంతన్నా చెప్పండి, కింద పెరిగినట్టు చెట్లు పైన పెరగవు, కుండీలలో పెరగవు. ఏమంటే మన తృప్తి కొరకు పైకి వచ్చి హ్యాపీగా కొంచెం సేపు గడుపుదామని చెప్పేసి అలాగ పైకి వస్తూ ఉన్నాను. కానీ అయితే మా దేవుడికి సరిపడ పూలు మాత్రం వస్తూ ఉన్నాయండి. అది మాత్రం నాకు చాలా సంతోషం అన్నమాట. ఇంకా ఇప్పుడైతే మొత్తం అంతా నాలుగు కుండీలలో ఉన్నటువంటి కలుపు మొక్కలను అయితే తీసేశాను. ఇంకా ఆ తర్వాత మనకి ఏంటంటే ధనియాలు వేసుకునేటప్పుడు కొంచెం మట్టి అనేది పొడి పొడిగా ఉండాలన్నమాట. సరే కొన్నిట్లలో మట్టి తక్కువగా ఉంది అని చెప్పేసి అడ్జస్ట్ చేద్దామని చెప్పి ఈ కుండీలో ఆ కుండీలోకి, ఆ కుండీలో ఈ కుండీలోకి వేసేసాను. ఇంకా ఇలాగా మొత్తం అంతా ధనియాలు వేసేస్తూ ఉన్నానండి. ఇలా వేసిన తర్వాత పైన మళ్ళీ కొంచెం ఒక పొరలాగా ఇలాగ మట్టి వేసేసుకోవాలన్నమాట. మనము ధనియాలు వేసిన తర్వాత రెండు మూడు రోజుల వరకు నీళ్ళు ఎక్కువగా పోయకూడదు అనమాట. జస్ట్ ఇట్లాగా స్ప్రే చేసినట్టుగా వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే మొత్తం అన్నిట్లలో ఇదే విధంగానే వేస్తూ ఉన్నాను. మామూలుగా అయితే ధనియాలు వేసిన తర్వాత ఒక ఎనిమిది రోజులకు వస్తాయని అన్నారు, కానీ మళ్ళీ ఇవి వస్తాయో రావో నాకైతే తెలియదు. మా వారు చేసినప్పటికీ నేను ఇలాగా చేశానండి. అంటే నాకు రోజు కొత్తిమీర ఉండాలి, ఇలాగ వేసుకుంటే నా అంతకు నేను తెచ్చుకొని హ్యాపీగా మనం పెంచుకునేది కొంచెం వేసినా చాలండి, మంచి వాసన వస్తుందన్నమాట. సరే ఇంకా ఇప్పుడైతే ప్రయత్నం అయితే చేసాము అంతే కదండి. చూసారు కదండి ఇంకా ఇవాల్టి వీడియో. తప్పకుండా మీరు పొంగనాలు వేసుకునేటప్పుడు టిప్పు పాటించండి. అలాగే పిండి ఎక్కువగా పులిసిపోయి వాసన రాకుండా తమలపాకు టిప్పు పాటించండి. మామిడికాయ పచ్చడి ఇలాగ దంచుకోండి. ఇంకా ఇవాల్టి వీడియో చూసారు కదండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. మా అత్తయ్య పొదుపు గురించి మీరేమంటారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ అండి.